నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బంగ్లాదేశ్లో యూనస్ ప్రభుత్వం తాత్కాలికంగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అక్కడ పెను మార్పులు సంభవిస్తున్నాయి. హిందువులపై అఘాయిత్యాలు మాత్రమే కాదు, ముస్లిం మత ఛాందసవాదుల ప్రభుత్వాన్ని తమ గుప్పెల్లో ఉంచుకొని అనేక రకమైన ప్రణాళికలు చేస్తున్నాయి. తాజాగా జరిగిన పరిణామాలను చూస్తుంటే యూనస్ ప్రభుత్వ మత ఛాందసవాదుల మాటలకు తానా అంటే తందానా అంటుందేమో అనిపిస్తోంది. యూనస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బంగ్లాలో ప్రభుత్వ నిర్ణయాల్లో ఈ ఛాందసవాదుల జోక్యం పెరిగిపోయింది. తాజాగా బంగ్లాదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అక్కడి పాఠశాలల్లో మ్యూజిక్, పీఈటీ టీచర్ల నియామకాలను రద్దు చేస్తున్నట్లు బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం ప్రకటించింది. గత కొద్ది రోజుల క్రితమే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో మ్యూజిక్, డాన్స్ టీచర్ల నియామకాలను నియమించాలని అక్కడి విద్యా మంత్రిత్వ శాఖ నిర్ణయించుకుంది. అయితే ఈ చర్యలను ఇస్లాం వ్యతిరేక ఎజెండాగా అభివర్ణించిన కొందరు ఛాందసవాదులు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని యూనస్ సర్కార్పై తీవ్ర ఒత్తిడి తెచ్చారు. ప్రభుత్వ నిర్వహణలో ప్రాథమిక పాఠశాలలో కేవలం మతపరమైన టీచర్లనే నియమించాలని, మ్యూజిక్, పీఈటీ టీచర్ల నియామకాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీంతో ప్రభుత్వ పాఠశాలలో కొత్తగా సృష్టించిన మ్యూజిక్, పీఈటీ ఉపాధ్యాయుల పోస్టులను రద్దు చేస్తున్నట్టు బంగ్లాదేశ్ విద్యాశాఖ అధికారి మసూద్ అఖ్తర్ ఖాన్ ప్రకటన విడుదల చేశారు. ఈ పోస్టులను రద్దు చేయడానికి గల కారణాలను మీడియా ప్రశ్నించగా ఆయన మాత్రం సమాధానం ఇవ్వడానికి నిరాకరించారు. దాంతో అక్కడి ఇస్లాం ఛాందసవాదుల చర్యలపై స్థానిక మీడియా వర్గాలు పలు కథనాలను వెల్లడించాయి. యూనస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బంగ్లాలో ప్రభుత్వ నిర్ణయాల్లో ఈ ఛాందసవాదుల జోక్యం పెరిగిపోయిందని ప్రకటించాయి. మనం చూసాం కొన్ని కొన్ని చోట్ల, కొన్ని కొన్ని దేశాల్లో ఈ మత ఛాందసవాదులు పెరిగిపోయిన దగ్గర ఆడపిల్లల వేలు కనిపించొద్దు, డ్యాన్స్ నేర్చుకోవద్దు, మ్యూజిక్ నేర్చుకోవద్దు, పీఈటీ నేర్చుకోవద్దు, మతం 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 తప్ప ఇంకేం నేర్చుకోవద్దు, ఆ మతం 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 అనేది నేర్చుకొని మనుషులం అనే విషయాన్ని మర్చిపోయి రాక్షసులుగా బిహేవ్ చేయాలి అనేది ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఆ తంతు మొదలైంది. దీనికి అడ్డుకట్ట వేయకుంటే బంగ్లాదేశ్ భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.